హాయ్ ఫ్రెండ్స్, వచ్చేసి సంవత్సరం పిల్లోనికి, మగ పిల్లోనికి ఇట్లా వస్తుంది. ఇది మోడీ మోడీ మోడల్లో కోటు, డబల్ కోటు. ఇది సపరేట్ చేయొచ్చు. ఇట్లా దీన్ని సపరేట్గా వీడియో చేయొచ్చు, తీసేయచ్చు. ఇట్లా మోడీ టైపు ఇట్లా ఇట్లా ఉంటుంది. ఇది ఎల్లో కలరు. దీనికి వచ్చేసి మళ్ళీ గోసి మోడల్ వచ్చింది. కింద పాయింట్ రాకుండా గోసి మోడల్, ఇట్లా గోచి. ఇది 6 నెలల బాబు నుంచి సంవత్సరం బాబు వరకు వేయచ్చు. ఇట్లా వస్తుంది ఇది. ఇట్లా ఇది డబల్ కోటు, డబల్ కోట్ ఇది సపరేట్. దీన్ని తీసేయచ్చు. తీసేసి ఓన్లీ ఇది మాత్రమే కూడా వేసుకోవచ్చు. వేసుకొని ఇట్లా గోసి టైప్ వేసుకోవచ్చు. ఇట్లా వస్తుంది. వచ్చేసి గోసి మోడల్ మోడీకి అటాచ్. దీంట్లో కలర్లు 3 కలర్లు వస్తాయి. కలర్ చూపిస్తాను చూడండి. ఇంకో కలరు ఇట్లా ఏ కలర్ వస్తుంది మోడీ టైపు. దీని రేట్ వచ్చేసి 200 పడుతుంది. ఓన్లీ 200 మాత్రమే పడుతుంది. దీనికి కోటుకు బటన్స్ ఇట్లా వస్తుంది. దీనికి పాయింట్ కుచ్ పాయింట్, ఇది గోచి టైపు పాయింట్ వచ్చేసి గోచి మోడల్ ఇట్లా ఇట్లా వస్తుంది. గోచి టైపు ఎలాస్టిక్ వస్తుంది. 6 నెలల బాబు వరకు వేయచ్చు, 6 నెలలు 7 నెలల వరకు వేయచ్చు. ఇట్లా వస్తుంది. దీనికి మళ్ళీ దీని మీద వేసుకోవడానికి నెక్లెస్ దండ, ఇది దీని మీద వేసుకోవాలా. ఇట్లా ఇది దండ ఓపెన్ చేయలేంగా, ఓపెన్ చేయొచ్చు. ఫినిష్ టైపు ఇట్లా వేసుకోవచ్చు. మోడీ దానికి దండ ఇది. దీనికి అటాచ్ ఫ్రీ. ఇట్లా గోచి టైపు ఇట్లా దండ ఇది ఇట్లా ఇట్లా వస్తుంది. 200 పడుతుంది ఇది. 6 నెలల బాబు నుంచి సంవత్సరం బాబు వరకు వేయచ్చు. ఇట్లా వస్తుంది. దీంట్లో 3 కలర్లు, 2 కలర్లు చూపించిన. నెక్స్ట్ ఇంకో కలర్ చూపిస్తాను చూడండి. దీంట్లో మళ్ళీ నెక్స్ట్ కలర్ ఈ కలర్ వస్తుంది. ఇట్లా వస్తుంది. ఇట్లా వచ్చి గోచి type double coat model ఇది ఇట్లా ఉంటుంది. ఇట్లా దీనికి కూడా దండ ఉంది ప్యాకెట్లో, దీనికి కూడా దండ ఉంది. 200, 200 పడుతుంది. ఇట్లా వస్తుంది. ఈ మోడల్ మగ పిల్లోనికి బాగుంటుంది చూడండి. ఇట్లా వస్తుంది. ఈ కోట్ను డివైడ్ చేయొచ్చు. మోడీ కోట్ను డివైడ్ చేసి ఇట్లా పెట్టచ్చు. ఇట్లా ఇట్లా ఉంటుంది. దీంట్లో 3 కలర్లు ఉన్నాయి. 3 కలర్లు సేమ్ చూపిస్తా చూడండి.
ఇట్లా 3 కలర్లు లైన్గా వరుస 3 కలర్లు. మీకు కానీ బాబు ఉంటే, 6 నెలల బాబు ఉంటే ఇట్లా ఎట్లా ఉంటుంది మా బాబునికి ఈ డ్రెస్ ఎట్లా ఉంటుందని, ఏ కలర్ బాగుంటుందని చూసుకోండి. ఇట్లా ఈ కలరు, ఇట్లా ఈ కలరు, ఇట్లా ఈ కలరు, 3 కలర్లు, 3 దానిలకు గోసి వస్తుంది, దండ వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసి ఈ గోసి మోడల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మధ్యలో స్కిప్ చేయకుండా చూడండి, ఇంకా వేరే వేరే మోడల్ చూపిస్తా. ఇది కూడా సేమ్ మోడీ, అది ఎక్కువ రేటు, ఇది తక్కువ రేటు. ఇది ఓన్లీ 150, ఓన్లీ 150. 3 నెలల బాబు నుంచి 6 నెలలు 7 నెలల వరకు వేయచ్చు. 150 రూపాయలు మోడీ ఇట్లా వస్తుంది. దీనికి కూడా మోడీ ఇది కోట్ వచ్చేసి డివైడ్ చేయొచ్చు, ఇట్లా వస్తుంది. పాయింట్ దీనికి మెడపట్టుకు ఏ కలర్ వచ్చింది, బ్లాక్ వచ్చింది కాబట్టి బ్లాక్ కలర్ పాయింట్ వస్తుంది. ఇది కుచ్చు పాయింట్ సాగుతుంది, ఇట్లా ఇట్లా వస్తుంది, ఇట్లా ఇట్లా ఉంటుంది. దీంట్లో కలర్ వచ్చేసి దీనికి కూడా సేమ్ 3 కలర్లు వస్తాయి. దీనికి కూడా 3 కలర్లు వస్తాయి. ఈ కలర్ వస్తుంది. నెక్స్ట్ నా కలర్ షర్టు, నా షర్ట్ ఏ కలర్ ఉందో ఆ కలర్. దీనికి కూడా సేమ్ బ్లాక్ పాయింట్, దానికి బ్లాక్ పాయింట్, దీనికి బ్లాక్ పాయింట్, ఇట్లా వస్తుంది. ఇట్లా ఉంటుంది. 150 రూపాయలు. 6 నెలల బాబు వరకు వేయచ్చు, 150. ఇట్లా కోటుకు ఒకటి ఫ్లవర్ మారింది. నెక్స్ట్ వచ్చేసి దీంట్లోనే ఇంకో కలర్ కూడా ఉండాలా. నా కలర్ ప్రస్తుతానికైతే కానరాలే ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక మోడల్ చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి టీ షర్ట్ జీన్స్ ప్యాంటు, సంవత్సరం 2 ఏళ్ల పిల్లల వరకు వేయచ్చు. ఇట్లా సంవత్సరం 2 ఏళ్ల బాబు వరకు వేయచ్చు. ఇట్లా ఉంటుంది టీ షర్ట్ ప్యాంటు. ఇది వచ్చేసి క్లాత్ ఇదైతే కానీ షేడ్ గీడ్ అయితే ఏం కాదు, రబ్బర్ క్లాత్. ఇప్పుడు గేమ్స్ ఆడుకునే వాళ్ళు వేసుకుంటారులే అట్లా ఆ టైప్లో ఇది గేమ్స్ ఆడే వాళ్ళు వేస్తారులే ఆ టైప్లో టీ షర్టు ప్యాంటు. ఇది కూడా సేమ్ 200 పడుతుంది. దీనిలో కూడా 3 కలర్లు వస్తాయి సేమ్, చూపిస్తాను చూడండి.
ఓకే ఫ్రెండ్స్, ఇవి మీకు లైన్గా చూపిలే కదా, రెండు ఎన్ని మోడల్స్ ఎన్ని కలర్స్ ఉండేది చూపిస్తాను చూడండి. మోడీలో దీనికి బ్లాక్ పాయింటే, మీ పిల్లోడు ఉంటే ఏ కలర్ షర్ట్ అవుతుంది, ఏ కలర్ బాగుంటుంది అని చూసుకోండి. ఇట్లా ఏ కలరు, ఇట్లా ఈ కలరు, ఇట్లా ఈ కలరు. ఈ మోడీ నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇట్లా ఇది మోడీ టైపు. ఇప్పుడు టీ షర్ట్ పాయింట్లో ఆ కలర్ ఇచ్చాను కదా, నెక్స్ట్ ఇంకో కలర్ వస్తుంది చూడండి. దీనికి కూడా సేమ్ 3 కలర్లు. ఇది కూడా సేమ్ 200 పడుతుంది. గేమ్స్ ఆడితే పిల్లలు గేమ్స్ ఆడే షర్ట్ టీ షర్ట్ల మాదిరి ఉంటుంది. ఇది కలర్ గిలర్ అయితే ఏం పోదు, బాగా మెత్తగా ఉంటుంది. ఇట్లా వస్తుంది 200, 200 పడుతుంది. ఇట్లా వస్తుంది. దీంట్లో ఇంకో కలర్ వచ్చేసి black jeans pant, yellow చేతులు, ఇట్లా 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 ఉంటుంది. 200 పడుతుంది. కలర్ గిలర్ అయితే ఏం పోదు, బాగుంటుంది జీన్స్ ప్యాంట్. దీంట్లో 3 కలర్లు లైన్గా చూపిస్తాను చూడండి. మీ ఇంట్లో మీ పిల్లలు 2 ఏళ్ళ పిల్లోడు కానీ సంవత్సరం పిల్లోడు కానీ అట్లా ఉంటే కనుక మీ పిల్లోనికి ఏ కలర్ మ్యాచ్ అవుతుందో చూడండి. ఇట్లా ఈ కలర్ ఇట్లా వస్తుంది, ఇట్లా ఫుల్ హ్యాండ్సీ వస్తుంది. మూడేళ్ళ పిల్లోని వరకు వస్తుంది. ఇట్లా ఈ కలరు, ఇట్లా ఈ కలరు, ఈ కలరు, ఇట్లా బ్లాక్, ఎల్లో. ఇవి కలర్ గిలర్ ఎంత ఉతికినా కానీ ఇట్లే ఉంటుంది క్లాత్, రబ్బర్ క్లాత్. ఇట్లా వచ్చేసి ఈ మోడల్స్ ఇట్లా ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చూపించిన మోడల్ అంతా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మమ్మల్ని కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Okay friends.